కర్మ సమారభే. ఓం ప్రణస్య బ్రహ్మ పరమాత్మ దేవతా దైవీ ఛందః. ఓం జపే వినియోగ. ఓం భో ఓం భువః ఓం స్వః ఓం హా ఓం తః ఓం సత్యం తస్య ఓం విఘ్నవర్ణా యోజిత ప్రియం భక్తావిష్యామి. ఓం శ్రీ సమర్థ
క్రాంతి.
ఓం శ్రీ సమర్థ రమానంద గంధం సృజేవిదం లోకకర్తారమవ్యం రఘుగుణసార విష్ణుమహేశేంద్ర ముక్తీశ్వరామిహం వేదాచో పశ్చిమిపాయే చోదిశ్య సమాధిరః వేద వేద.
శివారు మీకు రండి. సమానం చేశారు. డైరెక్ట్ కాగితం పట్టుకొస్తున్నారు. ఇక్కడ అవసరం ఉందా?
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. జగిత్యాల
డి గారు.
గోడౌన్ని మెడికల్ కాలేజీకి ఇచ్చిన తర్వాత జగిత్యాల అనేది వరి పంటకి, వరి ధాన్యానికి, అదేవిధంగా రైస్ మిల్స్ ఉండటం ఇక్కడ చాలా డిమాండ్ ఉన్నమాట వాస్తవం. అయినప్పటికీ ఆనాడు మెడికల్ కాలేజీ అవసరాల దృష్ట్యా అవి ఇవ్వటం జరిగింది. తర్వాత వాటి స్థానంలో మరొక చోట ఖచ్చితంగా నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించినప్పటికీ కొంత లేట్ అయినా మరి సంజయ్ కుమార్ గారు అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం, ముఖ్యమంత్రి గారి దృష్టికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు తప్పకుండా జగిత్యాలలో మీరు గోడౌన్లు కట్టాలని చెప్పి వారి ఆదేశానుసారం మరి పైన బోర్డు మీటింగ్లో పెట్టి నిర్మాణానికి అనుమతులు ఇవ్వటం జరిగింది. 20,000 మెట్రిక్ టన్నుల గోడౌన్ని ఒక సంవత్సర కాలంలో పూర్తిగా అందుబాటులో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సరే, మనందరికీ తెలుసు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భగవంతుని దయ వల్ల, అదేవిధంగా ప్రభుత్వ కృషి వల్ల ఎక్కడ కూడా విద్యుత్ సరఫరాలో లోపం లేకుండా సకాలంలో వర్షాలు పడటం వల్ల ఖరీఫ్లో కానీ రబీలో కానీ కోట్ల టన్నుల ధాన్యం పండటం మనందరి అదృష్టం. ఖరీఫ్లో వచ్చినప్పుడు 1,50,00,000 టన్నులు, అదేవిధంగా ఇప్పుడు రబీలో కూడా 1,30,00,000 టన్నులు వరి ధాన్యం పండటం అనేది గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం పండటం మనందరికీ అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఒకవైపున ప్రభుత్వం మరి సన్నధాన్యాన్ని ప్రోత్సహిస్తూ 500 బోనస్ ఇచ్చి అదే ధాన్యాన్ని మరి పేదలు, ధనవంతులు ఏదైతే భోజనం చేస్తూ ఉన్నారో పేదలు కూడా ఆ బియ్యంతో భోజనం చేయాలని చెప్పేసి మరి సన్న బియ్యాన్ని ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా చారిత్రాత్మకమైన ఘటన. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటివి చేయలేదు. ఒకవైపుని రైతును ప్రోత్సహిస్తూ ఉన్నాం, ఒకవైపున పేదలకి సన్న బియ్యం ఇవ్వటం అనేది ఇద్దరికి, రెండు వర్గాల ప్రజలకి ఇది చాలా మంచి స్కీమ్గా, మంచి కార్యక్రమంగా ఈరోజు ప్రజలంతా హర్షిస్తూ ఉన్నారు. ఇవాళ 3 కోట్ల మంది రాష్ట్రంలో సుమారుగా 3 కోట్ల మందికి ఈరోజు సన్న బియ్యాన్ని సరఫరా చేస్తూ ఉన్నారు. ఇంకా 10 లక్షల మంది కార్డుల కోసం అప్లై చేసుకుని ఉన్నారు. వాళ్ళకు కూడా ఇవ్వాలంటే సుమారుగా సంవత్సరానికి 24 లక్షల టన్నులు మరి సన్న బియ్యం మన రాష్ట్ర ప్రభుత్వానికి పౌర సరఫరాల శాఖకు అవసరం ఉంది. మరి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పకడ్బందీగా ఇది అమలు చేస్తూ ఒకవైపు రేషన్ కార్డులు ఇస్తూ మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సన్నబియ్యం ఇస్తూ ఇది రెండో నెల కూడా నడుస్తూ ఉంది. మనకు 24 లక్షల టన్నులు బియ్యం కావాలంటే సుమారుగా 50 లక్షల టన్నులు సన్నధాన్యం మనకు అవసరం పడుతుంది. అదంతా కూడా ప్రొక్యూర్ చేసుకుంటూ మరి రైతులను ప్రోత్సహిస్తూ అదేవిధంగా మరి పేదలకి ఈ బియ్యం ఇవ్వటం జరుగుతూ ఉంది. దానికి కావలసిన గోడౌన్లు ఇప్పుడు సరిపడా లేవు. రాష్ట్రంలో మొత్తం మీద చూస్తే మరి ఇప్పుడు చాలా తక్కువగా ఉండి రైతులకి ధాన్యం కొని ఎక్కడ పెట్టాలి, మిల్లుల్లో కూడా స్థలం సరిపోని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అలాంటి పరిస్థితిలో మా వేర్హౌసింగ్ కార్పొరేషను ఇప్పటి వరకు మరి 64 సంవత్సరాల క్రితం ఈ సంస్థను ఏర్పడటం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 5 లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్స్ మాత్రమే ఉన్నాయి. మరి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, అదేవిధంగా మరి శాసనసభ్యులందరూ కూడా సహకరించి ఎక్కడైతే ఈ అవసరం ఉందో అక్కడ నిర్మాణం చేపట్టాలని మరి ఒకవైపున ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మా జిల్లా వాళ్ళు, ఖమ్మం జిల్లా వాళ్ళు అయ్యుండి వాళ్ళ ప్రోత్సాహంతో మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఈ 2-3 సంవత్సరాల్లో మరొక 5 లక్షల టన్నులు, అంటే 5 నుంచి 10 చేయాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకొని గౌరవ శాసనసభ్యులందరికీ కూడా ఈ విషయం తెలియజేసి, ఎక్కడైతే మరి రైతులకి వరి ధాన్యం పండేది, అదేవిధంగా మరి ఎక్కడైతే రవాణా సౌకర్యం ఉంటుందో, అక్కడైతే రైస్ మిల్లు ఉంటాయో ఆ ప్రాంతాలను గుర్తించి ఈరోజు 2.5 లక్షల టన్నులకి ఆల్రెడీ మేము ప్రణాళికలు సిద్ధం చేశాం. కొన్ని ఈ దశలో ఉన్నాయి, ప్రారంభ దశలో, కొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి, కొన్ని టెండర్లు పిలవడానికి సిద్ధంగా ఉన్నాం. సుమారుగా ఈ 2-3 సంవత్సరాల్లోనే మేము ఆ టార్గెట్ రీచ్ అయ్యి 5 నుంచి 10 లక్షల టన్నులకి మా నిర్మాణాలు చేపట్టాలని మేము భావిస్తా ఉన్నాం.
ఇక్కడ మన జాబితాపూర్లో గోదాములు కట్టడం వలన ఈ ప్రాంతంలో జాబితాపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, మోతే కావచ్చు, లక్ష్మీపూర్, ధర్మారం, శ్రీరాములపల్లి, గుట్టలపల్లి ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న గ్రామాలు. ఇంతకు ముందే గౌరవ పెద్దలు చాలా ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. వాస్తవానికి వ్యవసాయ మార్కెట్లలో అక్కడ రాసి ఉంటుంది, కానీ పోయినసారి ఒకరు అన్నారు, ఈ గోదావరి కడితే మాకేమొస్తుంది సార్ అన్నారు. అవి ఏమొస్తుందో ఇంతకుముందు గౌరవ పెద్దలు రాయల నాగేశ్వరరావు గారు చెప్పారు. బయట గోదాములలో పెట్టుకున్న దానికంటే మనం ఇక్కడ రేపు మిర్చి పండించినా, పసుపు పండించినా, లేకపోతే మక్కల ధర తక్కువ ఉంటే 4 రోజులు మక్కలు పండించినా వాటికి మద్దతు ధర ఉన్నది. కానీ లేని కమర్షియల్ ఉంటాయి మిర్చి అట్లాంటివి మనం ఇలా పెట్టుకుంటే కిరాయి తక్కువనే ఉంటుంది బయట కంటే, చారణ 30 పైసలు. రెండోది పక్కగల డీ గారు చెప్తా ఉన్నారు, దాంట్లో మహేష్ అలా మనం 1,00,000 రూపాయలు మనం మాలు పెట్టుకుంటే మనకు 80,000 రూపాయలు లోన్ కూడా దొరుకుతుంది, 70-80 వేల రూపాయలు. అంటే రైతులకు ఆ రకంగా ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు. అంటే తక్కువ ధరకు మనం మిర్చి వారేసి వచ్చే అవసరం లేదు, ఇక్కడ ఆపుకోవచ్చు, మనం పసుపు ఆపుకోవచ్చు. అట్లా మద్దతు ధర లేని పంటలు ఏమైనా పప్పు ధాన్యాలు ఇట్లాంటివి కొన్ని లేని ఉంటాయి, ఉన్న ఎట్లయినా ప్రభుత్వం ఉంటుంది. ఎట్లయితే మనకు మక్కలు బాగా పడుతున్నాయి, మొన్న ఏమైంది, మక్కల ధర తీస్తారు కావచ్చు అని చెప్పి వెంటనే గౌరవ ముఖ్య మంత్రి గారు, ఇప్పుడే మాట్లాడుకున్న వ్యవసాయ శాఖ మంత్రి గారు, వారు కూడా వ్యవసాయం అంటే చాలా ఇంట్రెస్ట్, గతంలో కూడా వారు కాలువ మంత్రి ఉండే, వారి దగ్గరికి వెళ్ళి ఒక కాగితం ఇచ్చిన, మక్కలు వస్తున్నాయి సార్, రేటు తగ్గించే అవకాశం ఉన్నదంటే ఉగాది తర్వాత మనం సెంటర్లు చాలు చేద్దాం మార్కెట్కి వెళ్ళన్నారు. ఇక ధర తగ్గలేదు కాదు కదా, రూపాయి ఎక్కువనే ఉండే మన మక్కలన్నీ కూడా మంచిగా అమ్ముడు పోయినాయి. అంటే ఆ రకంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి పోయిన 10 ఏళ్లలో మనము 20,000 మన ప్రాంతం అభివృద్ధి చేసుకుందాం. రాయల నాగేశ్వరరావు గారి ద్వారా ఒక చిన్న విన్నపం సార్, మీకు తుమ్మల నాగేశ్వరరావు గారు అత్యంత దగ్గర కాబట్టి వారి దృష్టిలో కూడా ఉంది. మా జాబ్తాపూర్, లక్ష్మీపూర్, ధర్మారం అంటే ఒక్క గ్రామం లాగానే. అయితే లక్ష్మీపూర్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు, కవితమ్మ గారు ఎంపీ ఉన్నప్పుడు సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ స్టార్ట్ చేసినాం సార్. అయితే గోడల వరకు వచ్చింది 1,26,00,000. నేను ఆల్రెడీ ఎస్డిఎఫ్ కూడా తీసుకొచ్చి పెట్టినా కానీ రిలీజ్ కాలేదు. అయితే ఖాళీ పైన షీట్స్ వేస్తే మిషనరీ మన కరీంనగర్లో రెడీ ఉంది. ఎట్లయితే మనం ఈ గోదాములు తీసుకుని మెడికల్ కాలేజ్ తీసుకున్నామో అక్కడ సీడ్ ప్రాసెసింగ్ తీసుకున్నారు. సో మిషనరీ మనకు రెడీ ఉంది. వేరే దిక్కు తరలిపోకుండా మనకి ఇమ్మీడియట్గా కొంత డబ్బులు రిలీజ్ చేయించేస్తే మనకు మిషనరీ వస్తుంది సార్ రన్నింగ్ది. తర్వాత మళ్ళీ నేను ఇది అన్వేష్ రెడ్డి గారిని కూడా కలవమన్నారు మన మంత్రి గారు మీరు అందరూ వచ్చి అది ఇది రెండు ప్రారంభోత్సవం త్వరగా చేసే విధంగా చూడాలని చెప్పి మిమ్మల్ని, ఎందుకంటే మీరు మంత్రి గారికి దగ్గర కాబట్టి నేను ఒక తప్ప కోరుతున్నా. రోడ్ అవతలనే సార్ అది, మనం వెళ్తుంటే కనబడుతుంది, జస్ట్ రోడ్కి అవతలే. సో అది ఒకటైతే, ఎందుకంటే విత్తనాలు కూడా చాలా బయట రకరకాల రేట్లు అవుతున్నాయి, మనకు కూడా బాగుంటుంది. మా అమ్మాయి గారు సపోర్ట్లు కొడుతున్నారు, వాళ్ళకు కూడా ఇంకా ఉపాధి పెరుగుతుంది. కాబట్టి ఈ రకంగా చెప్తూ ఇంతమంది మాటలలో నవ్వు కూడా చెప్పిన మా గౌడనలు ఆలయాలు ఉంటే ఇగో తాగుడు మంచిది కాదు కానీ నల్లగాలు తాగుడు, తాగుడు తెల్లగాలు తాగుడు. మంచి కార్యక్రమానికి ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మనం ఒక డబల్ బెడ్రూమ్లో 35 కోట్లు కాదు, మనం మొన్న ఈజీఎస్లో కూడా రోడ్లు తెచ్చుకొని ఇక్కడ కూడా దాదాపు ఎన్ని లక్షల రోడ్లు వేసినావే? ఇక్కడ ఎన్ని లక్షల రోడ్లు వేసినాం మొన్న ఈజీఎస్? 40 లక్షలు వేసినాం, మళ్ళీ 20 లక్షలు ఎస్సీ సప్లై ఉన్నాయి. రోడ్లు వేస్తున్నాం, ఇవన్నీ కూడా చేద్దాం. చాలా రకాలుగా కూడా మనం అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకుందాం. మొన్ననే వ్యవసాయం కూడా చేస్తా అన్నారు. దాంతో పాటు అత్యధిక పల్లె దవాఖాలు చేసిన నియోజకవర్గం ఏదంటే జగిత్యాలని చెప్పి కూడా చెప్తా ఉన్నా. పక్కనే మరి అది లక్ష్మీపూర్లో పని చాలా అవుతున్నట్టు అనుకుంటా, పని చాలా అవుతుంది. మరి జాబితాపూర్ ఎప్పుడైనా వెంటనే మీరు అందరూ అడుగుతారు. దానికి కొద్దిగా నిధులు అది కొద్దిగా లేట్ ఉన్నది. లక్ష్మీపూర్ ఏమో పైసలు వచ్చి బ్యాంకులో రెడీ ఉన్నాయి, నీళ్ళు ఎక్కువ పడ్డాయి, మొదలు పెడతాయి. ఇక చేసేటట్టుందా? ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? 2 రోజుల పక్కనే పల్లె దవాఖాన వస్తుంది సర్కార్ది, పేదవాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా మంజూరు వచ్చింది జాబితాపురం కూడా కొద్దిగా డబ్బులు వచ్చేది ఉన్నది. ఆ జాగా కూడా మనకి ఎటు అర్థం కాకుండా ఇటు ఈ గ్రామ పంచాయతీకి దానికి ఇక ఇటువంటి కాడ పెడితేనే ఊరవతల పెడతామంటున్నారు. ఇక వేరే దగ్గర స్కూల్ దగ్గర ఎక్కడైనా పెట్టుకుందాం. స్కూల్ దగ్గర పెట్టుకుంటే మనం ఆన్నే కావాలంటే మనకి జాగా దొరకదు. ఉన్న గ్రామ పంచాయతీ జాగానే కొద్దిగా వేరే వాళ్ళు అటు ఇటు కలుపుకొని పంచాయతీ అయింది ఇప్పటికే. ఈడ పంచాయతీ లెక్క పెట్టుకోవద్దు మనం, ఎందుకు మనం సున్నితంగా చేసుకుందాం అని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ఇంతమంది రైతన్నలు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.